జెడ్బీ నైన్ న్యూస్ స్వాగతం కాంగ్రెస్ పార్టీకి ఆయువు పట్టుగా కాంగ్రెస్ నిలుస్తూ వస్తోందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వలింగ స్వామి మాజీ కార్పొరేటర్ ముస్తఫా తెలిపారు గోదావరి కని షో మాట ముందు శనివారం జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు యోజన కాంగ్రెస్ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు కౌటం సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వలింగ స్వామి హాజరై యువజన కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు అనంతరం యువజన కాంగ్రెస్ నాయకులతో కలిసి కట్ చేసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా కాల్వలింగ స్వామితో పాటు మాజీ కార్పొరేటర్ ముస్తఫా మాట్లాడారు ರಾಹುಲ್ ಗಾಂಧಿ ಗಾರಿ ನಾಯಕತ್ವ ರಾಹುಲ್ ಗಾಂಧಿ ಗಾರಿ ನಾಯಕತ್ವರಿ ವರ್ದಿಲ್ಲ ರಾಹುಲ್ ಗಾಂಧಿ Gue t referred to this restaurant Desmar Ni The Huge Applause Leti's Depois రైట్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దీని సందర్భంగా రామగుండం కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు గౌతమ్ సత్య ఆధ్వర్యంలో జెండా కార్యక్రమం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో ఒక భాగంగా యువజన కాంగ్రెస్ కీలక పాత్ర వహిస్తే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇలా రాజీవ్ రాహుల్ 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 గాంధీ నాయకత్వాన ఇలా దేశంలో యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ అనుబంధ సంఘాలు ఐదుగా పనిచేస్తున్నాయి రేపు రాబోయే దేశంలో జరిగే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గాంధీ గారిని ప్రైమ్ చేయాలని యోజన కాంగ్రెస్ కంగారం పెట్టుకొని అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది దానిలో భాగంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వన ఇలా రాష్ట్రం అభి అభివృద్ధి పథంలో వస్తున్న సంగతి దగ్గర తెలిసిందే అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో విదర్భా సహకారంతో రామగుండం ఎమ్మెల్యే రాజసాహుర్ గారు రామగుండాన్ని అభివృద్ధి పథకం పత్రిక జరగలేదు గత పదిహేను నెలలనే పద్దెనిమిది నెలలనే ఎనిమిది వందల కోట్లు తెచ్చి ఈ రామగుండాన్ని ఒక అభివృద్ధి పథకం పత్రంగా యువ ఎమ్మెల్యే మేమందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వారి అనుబంధ సంఘానికి కూడా కోడిగా ఉంటాం వీళ్ళకి సందరం ఇస్తున్నారు రామగుండలో కానీ యాభై డివిజన్లో కానీ డివిజన్లకు ఒక డివిజన్ కోటి రూపాయలు చెప్తున్నాం అదేవిధంగా లక్ష్మీ కానీ ఇలా అండ్రగ్రై కానీ రోడ్డు కానీ అరెంట్ కానీ పాఠ సమస్య కానీ ఇవన్నీ అభివృద్ధి పద్దెనిమిది విధంగా మా ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది ఇంకా మూడు సంవత్సరాలు ఇంకా కాలం ఉన్నది మూడు సంవత్సరాలు ఇంకా ఎంత ఎంత అభివృద్ధి చేస్తాలో మీరు అందరూ గమనించాలి తప్పకుండా రేపు స్థానిక ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎక్సర్లుగా త్వరలో ఉన్నాయి మరి మా ఎమ్మెల్యే గారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘం విభజన అందరం కూడా కలిసి మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలను కలపక తీసుకుపోయి రేపు జరిగిపోయి ఎన్నికల్లో మా రాజస్థానం ఎమ్మెల్యే గారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ రోజు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను రాముండం కార్పొరేషన్ అధ్యక్షుడు గౌటమ్ సతీష్ మరి శివగారి ఆధ్వర్యంలో రోజు నిర్వహించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీకి ఎన్నుముకలా ఉంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఏ ప్రోగ్రాం చేసినా దాన్ని ముందు నడిపించడానికి ఎంతో ప్రయత్నం చేసేదే మరి యువజన కాంగ్రెస్ యువజన కాంగ్రెస్లో పనిచేసిన వారు మరి ఎంతోమంది మినిస్టర్లు ముఖ్యమంత్రి అయినారు మరి మన ఎమ్మెల్యే మక్కాసింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా యువన కాంగ్రెస్లో పనిచేసి మరి ఈరోజు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది మరి ఇల్లు గట్టిగా ఉండాలంటే పునాది ఎంత మంచిగా ఉంటే మరి ఇల్లు అంత దృఢంగా ఉంటుంది అలాగే యువజన కాంగ్రెస్ ఎన్ఐ ఎన్ఎస్సీ నుంచి వచ్చిన నాయకుడు మరి రానున్న రోజులలో ఎంతో బలంగా తయారాడే కారణమే యువజన కాంగ్రెస్ మరి యువజన కాంగ్రెస్ మరి ఎన్నో పోరాటాలు మరి ఎంతోమందికి మరి ఉద్యమాలు ఉద్యమాలు చేసింది ఎన్నో బర్నింగ్ ప్రోగ్రామ్ చేయాలంటే అది ఒక యువజన కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది అలాగే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కూడా మరి యువ యువజన కాంగ్రెస్లో పనిచేసిన ప్ర కొందరికి మరి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాజ్యసభ మెంబర్లు కూడా ఇచ్చినారు మరి పేనసారి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో యువన కాంగ్రెస్కు మన ఎమ్మెల్యే గారు అత్యధికంగా సీట్లు ఇవ్వడం జరిగింది మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి యువజన కాంగ్రెస్కు బలోపేతం చేయడానికి వారికి కూడా టికెట్లు ఇస్తా అని చెప్పి మరి మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అందులో భాగంగా యూజన కాంగ్రెస్ మరి ముందుండి మరెంతో ఎన్నో ఉద్యమాలు మరి ఎంతో ప్రజలకు చేరువై మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రభుత్వ పథకాలకు ప్రజలకు వివరిస్తూ మరి ప్రతి ఒక్క గడప తిరుగుతూ యోజన కాంగ్రెస్ ఈ కార్యక్రమాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను